Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఈ రోజు ఉదయం 10 గంటలకు పొదిలి రోడ్డులోని దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మాజీ మంత్రివర్యులు, ప్రకాశం జిల్లా party regional coordinator Karumuri Nageswararao, Ongole parliament incharge Chevireddy Bhaskar Reddy, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొనడం జరిగింది.
ఈ సందర్భంగా వారిని నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సారథ్యంలో నాయకులు, కార్యకర్తలు సాదరంగా ఆహ్వానించి ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ సమావేశంలో దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోని ఇన్ఛార్జీలు కార్యకర్తలకు అండగా అందుబాటులో ఉంటారని, అలాగే నమ్ముకున్న కార్యకర్తలకు అండగా వైఎస్ఆర్సీపీ ఉంటుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గంలోని మండల, గ్రామ కమిటీ నాయకులు కార్యకర్తలకు అండగా ఉండాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, నియోజకవర్గ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బూచేపల్లి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అంతకుముందు నాకు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ పదవులు రెండు మూడు సార్లు అడిగారు, నేను ఉన్నాయా అని చెప్పారు. కానీ ఈ కష్టకాలంలో పార్టీని అండపెట్టుకుని ఉండాలి, ప్రతి కార్యకర్త కోసం అండగా ఉండాలి. వైఎస్ఆర్సీపీ మొక్క నాటిన కానించి, నీళ్లు పోసిన కానించి ఈ పార్టీలో ఉన్నాను. ఆ పార్టీ బతికించడం కోసం నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్ తీసుకుంది. ఈ పదవి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తకి జిల్లా మొత్తంలో ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జీలతో అందుబాటులో ఉండేసి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నాతో పాటు చేరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అటు కారుమూరి నాగేశ్వరరావు గారు నాకు ఆ పక్క లెఫ్ట్ హ్యాండ్ గా ఒక రైట్ హ్యాండ్ గా ఉండేసి నన్ను ముందు నడిపిస్తున్నట్టు నిజంగా సంతోషం ఉంది. ఇటువంటి మంచి ఎంపీ అభ్యర్థిని రీజనల్ కోఆర్డినేటర్ వేయడం నిజంగా జగన్మోహన్ గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
వీళ్ళ గురించి చెప్పాలంటే చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి కేసులు కొత్త కాదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్యాయంగా అమానుషంగా కావాలని సోషల్ మీడియా వాళ్ళు ఎన్నో కేసులు పెడతా ఉన్నారు. ఆ సోషల్ మీడియా వాళ్ళందరికీ అండగా ఉన్నాం. మొన్న జరిగిన ఈ ప్రభుత్వంలో మైనర్ బాలికలు, మహిళల మీద అత్యాచారాలు ఎన్నో ఎక్కువైనప్పుడు మన పార్టీ తరఫున జగన్మోహన్ గారు, మేము, మన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ గ్రామంలో జరిగిన సమస్య గురించి మాట్లాడితే అన్యాయంగా అక్రమంగా పోక్సో యాక్ట్ మీద కేసు పెట్టారంటే ఈ నిరంకుశ ప్రభుత్వం ఎలా ఉందో మీరు అందరూ గమనించండి. ఈ రోజు చేవిరెడ్డి భాస్కర్ గారు ఉదయాన్నే ఫోన్ చేశా, అన్న ఈ రోజు కార్యకర్తల మీటింగ్ ముందుకు రావాల్సిందంటే ఈ విధంగా కేసులు పోస్టులు అన్ని పెట్టారు కదా మేము అంటే, కేసులు లెక్క చేసేదిగా ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఎంతమంది పోలీసులు వచ్చినా నేను కార్యకర్తల కోసం అండగా ఉన్నాను, వాళ్ళ ఎలక్షన్ లో నాకు అందుబాటులో ఉన్నారు కాబట్టి ఆ కార్యకర్తల కోసం నేను 100% వస్తున్నానని చెప్పి చెప్పారంటే మన నాయకులు మన కోసం భరోసా ఇవ్వడం కోసం జగన్మోహన్ గారి సైన్యంలో వాళ్ళతో పాటు నేనుగా ఉండడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇందాక కే రెడ్డి గారు కానీ మిగిలిన పెద్దలందరూ చెప్తా ఉన్నారు. మన నాయకుడు గొప్పతనం కూడా చెప్తాను. మన నాయకుడు నామినేటెడ్ పోస్టుల ద్వారా సీఎం అవలా, ఒక రాజకీయ కుటుంబంలో పుట్టి మాట తప్పని మడవ తిప్పని వంశంలో పుట్టి ఎన్నో సమస్యలు ఎదుర్కొని సుదీర్ఘ పాదయాత్రలు చేసి జైలుకు పోయి ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యి ప్రతిపక్షంలో ఉండి కార్యకర్తల నష్టాలు నష్టాలు తెలిసిన నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో, మన ప్రభుత్వంలో సుమారుగా 2.5 సంవత్సరం కరోనా వచ్చినప్పుడు, అన్నో ఆర్థిక విపత్తులు ఉన్నప్పుడు నేను ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఆ హామీలు నెరవేర్చాలని ఒక్కటి తప్ప ఆ హామీలు నెరవేర్చుకుంటూ కార్యకర్తలు కాపాడుకోవాలన్నాడు. కానీ రాష్ట్రంలో కానీ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా మనకు డబ్బులు ఎక్కువ రాదు. జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు, మొన్న జరిగిన ఎలక్షన్ అయిన తర్వాత శివ కార్యకర్తలకు ఒకటే చెప్పు, అటు సంక్షేమం అటు కార్యకర్తలు రెండు కళ్ళలాగా చూసుకొని నెక్స్ట్ ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తకి చేయూతగా ఉంటామని చెప్పేసి మాట చెప్పాడంటే మీరు అందరూ గమనించండి. మన నాయకుడు నికాస్ రాజకీయం చేసేవాడు, దొంగతనంగా కేసులు పెట్టే నాయకుడు కాదు, పేదవాళ్ళు ఇబ్బంది పెట్టే నాయకుడు కాదు, దొంగతనంగా దొడ్డిదారుల ఈఎం ద్వారా సీఎం అయ్యే నాయకుడు కాదు. ఇటువంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం మీతో పాటు మనందరికీ ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత, ఆ రోజు రాజశేఖర్ గారి తర్వాత మాట మీద నిలబడిన అధికారంలో వచ్చిన తర్వాత ఇచ్చిన పథకాలు హామీలు నెరవేర్చిన ఒకే ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అప్పుడు వాళ్ళ కూటమిలో ఎన్నో హామీలు ఇచ్చారు. మహిళలకు బస్సు అన్నారు, బస్సు లేదు, పాడు లేదు. గ్యాస్ అన్నారు, మళ్ళా 3.5 సంవత్సరానికి. మళ్ళా మిస్ కాలింగ్ అన్నారు, డబ్బులు వస్తాయో తెలియదు.
ఎన్నో పథకాలు, ఎన్నో హామీలు ఇచ్చారు. ఆడ మహిళలను మోసం చేశాడు, యువతను మోసం చేశాడు, రాష్ట్రంలో ఎన్నో విధాలుగా. అప్పుడు ఇసుక పాలసీ బాగాలేదన్నాడు. ఇప్పుడు ఇసుక చూస్తుంటే మొత్తం దాంట్లో టీడీపీ మొత్తం శుభ్రంగా దోచుకొని పొట్టలు నింపుకున్నాడు. ఇటువంటి ప్రభుత్వానికి చరమగీతం పడే టైం వచ్చింది కాబట్టి మాతో పాటు వైఎస్ఆర్సీపీతో పాటు అందరితో పాటు ప్రతి కార్యకర్త గతంలో టీడీపీ వాళ్ళు కోలుకోవడం కోసం ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా వాళ్ళు కోలుకోవడం కోసం సుమారుగా 4 సంవత్సరాలు అయింది. కానీ ఎలక్షన్ అయిన తర్వాత 2 నెలలకే 3 నెలలకే బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీకి అండగా ఉంటాం వచ్చి అంటే మిమ్మల్ని అందరినీ ఎప్పుడు మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మీలాంటి నాయకులంత వరకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమి కాదు, మళ్ళా ఆ పార్టీ కోసం కష్టపడదాం. పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి నామినేటెడ్ పోస్టులు కానీ నెక్స్ట్ పోస్టులు కానీ ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా అందరూ ఉన్నాము. మేము నాకు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా మీ అందరికి హామీ ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు పార్టీ కోసం కష్టపడదామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ గారు ఫిబ్రవరి నుంచి ప్రతి పార్లమెంట్ కి 2 రోజులు ఉంటాడు. ప్రతి ఒక్కరిని చాలా మంది జగన్మోహన్ గారి దగ్గర తీసుకుపోండి తీసుకుపోండి అన్నారు. ఆయనే మన దగ్గరికి వస్తాడు. 2 రోజులు మనతో పాటు గడుపుతాడు, మనతో పాటు భోజనం చేస్తాడు, మనతో పాటు పడుకుంటాడు. కార్యకర్తలకు భరోసా ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరి కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి మరి నమస్కారం తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఈ మండల పార్టీ ప్రెసిడెంట్ కానీ జిల్లా అనుబంధ సంఘాలు కానీ ఎవరైనా మీటింగ్ అయిన తర్వాత ఇక్కడే ఉంటాము. ఎవరైనా మండల కమిటీకి సూటబుల్ ఉన్న వాళ్ళు మండల పార్టీ ప్రెసిడెంట్ ఎవరు అవుతారో కూడా ఇంట్రెస్ట్ గా ఉన్న వాళ్ళు మా దృష్టికి తీసుకురండి. తర్వాత మేమే నాయకులతో కూడా మేము కూడా ఫోన్లో మాట్లాడతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన అమ్మ ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ గారిని మాట్లాడాల్సింది వచ్చింది.